కార్యదర్శులు రాజారావు గారు, శ్యామ్ సుందర్ గారు, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి వెంకట్ గారు, రాష్ట్ర కార్యదర్శి సింహాచలం గారు, హాజరైనటువంటి నాయకులు, కార్యకర్తలు అందరికీ నమస్కారం. ఈరోజు చాలా విషాదకరమైనటువంటి సందర్భం. మొన్న మన కాశ్మీర్లో టూరిస్టులపై జరిగినటువంటి కాల్పుల అమానుషమైనటువంటి సంఘటన ప్రపంచం యావత్తు ఈరోజు దిగ్భ్రాంతపోయింది, తీవ్రంగా ఖండిస్తా ఉంది. ఇరవై ఏడు మంది అమాయక టూరిస్టుల ప్రాణాలని బలిగొన్నటువంటి సందర్భాన్ని మనం చూసాం. మరి ఈ సందర్భంలో మానవత్వం ఉన్నటువంటి ఎవరైనా కానీ హత్యాకాండని ఖండించాల్సినటువంటి అవసరం ఉంది. ఈరోజు భారతదేశంలో ముఖ్యంగా కాశ్మీర్లో టూరిజమే వాళ్ళ జీవనాధారం. అటువంటి టూరిజంని ఈరోజు కాశ్మీర్ మీద కోలుకోలేనటువంటి దెబ్బతీసే పరిస్థితుల్లో ఈరోజు ఉగ్రవాదులు చేసినటువంటి చర్య ఇది మతాలకు సంబంధించిందిగా చూడటానికి వీల్లేదు. ఇదేదో హిందువులపై ముస్లింల దాడి అన్నట్టుగా చిత్రీకరించే ప్రయత్నం చేస్తా ఉన్నారు, కానీ ఇది వాస్తవం కాదు. ఎందుకంటే ఇవాళ కాశ్మీర్ లో ముస్లింలు, హిందువులు అందరూ కలిసే జీవిస్తా ఉన్నారు. అక్కడ వాళ్ళందరికీ కూడా టూరిజమే ప్రధానమైనటువంటి జీవనాధారం. అటువంటి టూరిజాన్ని దెబ్బతీసే రకంగా ఈ రోజు జరిగినటువంటి దాడి ఏదైతే ఉందో, హత్యాకాండ ఏదైతే ఉందో, ఇది టెర్రరిస్టులు పాకిస్తాన్ ప్రేరేపిత ఉగ్రవాదులు చేసినటువంటి దాడులుగా మనం చూస్తూ ఉన్నాం. అయితే ఇది దీని వెనక పాకిస్తానే ఉందా, ఐఎస్ఐ ఉందా, లేకపోతే ఇంకెవరున్నారనేది చూసినప్పుడు ఎవరి రాజకీయ ప్రయోజనాల కోసం ఈ దాడులు జరిగినాయి అనేది కూడా ఆలోచన చేయాల్సినటువంటి అవసరం ఉంది. అది కూడా మన దేశంలో పార్లమెంట్ ఎన్నికలు జరిగే ముందు, లేకపోతే ఏదైనా కొన్ని పెద్ద రాష్ట్రాల్లో ఎన్నికలు జరిగే ముందు ఎన్నికల్లో ప్రజా సమస్యలు చర్చకు రాకుండా ప్రజలల్లో ఒక దేశభక్తి భావాన్ని పెంచడం కోసమో, లేకపోతే ఈ రకమైనటువంటి ఒక హిందూ ముస్లిం, లేకపోతే ఈ రకమైనటువంటి ఒక అనైక్యతని తీసుకొచ్చేదానికోసమో ఈ రోజు ఈ రకమైనటువంటి ప్రయత్నాలు మనం చూస్తా ఉన్నాం. ఇవాళ పుల్వామాలో దాడిని మనం గతంలో చూసాం. ఇవాళ పహల్గామ్ లో జరిగినటువంటి దాడి కూడా ఈ రోజు జరిగినటువంటి చంపిన వాళ్ళు టెర్రరిస్టులు, చనిపోయిన వాళ్ళు టూరిస్టులు. కానీ దీని వెనకున్నటువంటి కుట్ర కోణం ఏంటనేటువంటిది, మరి దీనికి ఉన్నటువంటి మన భారతదేశానికి ఉన్నటువంటి ఇంటెలిజెన్స్ ఎక్కడుంది, భారతదేశానికి ఉన్నటువంటి సైన్యం సంపదంతా ఏమైపోయింది, ఈ రోజు ఎందుకు పాకిస్తాన్ మన కాశ్మీర్ లో ఆ రకమైనటువంటి పరిస్థితి వచ్చింది? మీ అందరికీ తెలుసు, రెండు వేల పంతొమ్మిదిలో ఆగస్టు ఐదో తేదీన మూడు వందల డెబ్బై ఆర్టికల్ని ఎత్తేశారు. మరిగా కాశ్మీర్ అంతా కూడా భారతదేశంలో అంతర్భాగం అయిపోయింది, టెర్రరిజాన్ని నిర్మూలిస్తామని చెప్పారు. మరి అయినా కానీ వాళ్ళ టెర్రరిస్టులు నిర్మూలన జరగలేదు. నోట్ల రద్దు అయిపోయింది. టెర్రరిస్టులకు వచ్చేటువంటి నోట్లు హవాలా రూపంలో వచ్చే నోట్ దొంగ నోట్లన్నీ బయటపడుతున్నాయి. ఇక టెర్రరిజం అంతమైపోద్దని చెప్పారు. నోట్ల రద్దు వల్ల అనేక మంది ప్రాణాలు కోల్పోయారు తప్ప టెర్రరిజం అంతం కాలేదు. ఇవాళ నోట్ల రద్దు కానీ, త్రీ సెవెంటీ ఆర్టికల్ రద్దు కానీ ఇవేవి కూడా టెర్రరిజాన్ని అంతం చేయలేకపోయినాయి. టెర్రరిజాన్ని అంతం చేయలేకపోవడం కాదు, టెర్రరిజాన్ని పావుగా వాడుకొని రాజకీయ ప్రయోజనాల కోసం పాకులాడుతున్నటువంటి సందర్భం ఈ రోజు మనం చూస్తా ఉన్నాం. ఇటువంటి సందర్భంలో అది ఎక్కడైనా సరే టెర్రరిజం దాడులు హత్య చేసినప్పుడు మతాన్ని కాదు చూడాల్సింది, హత్యలో చనిపోయినటువంటి వాళ్ళ మానవత్వాన్ని చూడాలి మనం. అందుకని ఎవరైనా సరే ఎంతటి నేరస్తులైనా సరే మనము హత్యాకాండని ప్రోత్సహించడానికి వీల్లేదు. అటువంటి సందర్భంలో అమాయకంగా టూరిస్ట్ గా ఉన్నటువంటి వాళ్ళని ఈ రకంగా పొట్టన పెట్టుకున్నటువంటి ఉగ్రవాదుల్ని కనుక్కొని కఠినంగా శిక్షించాల్సినటువంటి అవసరం ఉంది. ఉగ్రవాదాన్ని అంతం చేయాల్సినటువంటి అవసరం ఉంది. భారతదేశంలో ఏదైతే మనం గంగా జమున తహజీబ్ అని అంటామో అది కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత కూడా ఉంది. భిన్నత్వంలో ఏకత్వంగా ఉన్నాం. ఇవాళ హిందూ, ముస్లిం, క్రిస్టియన్ అనే తేడాలు లేకుండా.